జగన్ గారు, మీరు పాదయాత్ర చేసి వీధి వీధి తిరిగి మీరు మా యందు ఎంతో హామీలు ఇచ్చి మమ్మల్ని నమ్మబలికి ఈరోజు మమ్మల్ని మీరిచ్చిన హామీలనే మేము ఎందుకు నెరవేర్చలేదని చెప్పి మేము రిక్వెస్ట్ పూర్వకంగా అడుగుతుంటే ఈరోజు మీరు మమ్మల్ని వీధి వీధి పరుగులు పెట్టిస్తున్నారు. అక్క చెల్లెళ్ళు అంటారు, సోదరి సోదరి మళ్ళు అంటారు, ఆడపడుచుల్ని ఇలా రోడ్లంట పరుగు పెట్టించడం మీకు భావ్యమా అండి? అది అసలు మంచిది కూడా కాదు. మీకు ఆలోచించండి సార్, ఒక ఆడపడుచుల్ని ఇలా వీధులు పరుగు పెట్టించడం అనేది ఎంతవరకు సమంజసం అండి? మీరిచ్చిన హామీలే కదా మేము అడిగామా? పాదయాత్రలో ఓట్ల కోసం ఏది పడితే అది చెప్పి ఈ రోజు కాదు అంటే మొండి చేయి చూపిస్తే ఆడపడుచులకి హాని చేసి అంత కరెక్ట్ కాదు సార్. ఒక్కసారి మంచి మనసుతో ఆలోచించి మా యందు దయదలిచి మీరిచ్చిన హామీలే మాకు నెరవేర్చమని కోరి ప్రార్థిస్తున్నాం తప్ప మీ మీద దౌర్జన్యంగా మేమేదో ధర్నాలు చేసేసి ఉద్యమాలు చేసి చేయడానికి కాదు సార్. పైగా మాకు జీతాలు లేవు సార్. అరకొర జీతాలతో మేము చాలీ చాలని జీతాలతో ఎలా బ్రతుకుతాం సార్? ఇప్పుడు అధిక ధరలు పెరిగిన కారణంగా కరెంటు బిల్లులు పెరిగాయి, అన్నీ పెరిగాయి. ఇప్పుడు మీరు ఇచ్చే జీతం మా ఏ మూలకు సరిపోతుంది? ఒక్కసారి ఆలోచించండి సార్.
14,000 ఎక్కడ సరిపోతుంది సార్?
14,000 ఎక్కడ సరిపోతుంది సార్? అది కూడా మీరు 3 నెలలకి 4 నెలలకి వేస్తుంటే మేము ఎలాగ తట్టుకుంటాం సార్?
6 సంవత్సరాల జీతాలు పెరగలేదు.
మా పిల్లలు అంటే మీ పిల్లలు ఎలాగ ఉన్నత స్థితిలో ఉండాలో మా పిల్లల్ని కూడా అంతో ఎంతో చదివించుకోవాలి.
మీ డ్రైవర్ కూడా ఉండదు కదా సార్ ఆ జీతం.
ఇప్పుడు మీ డ్రైవర్కి కూడా ఉన్నంత జీతం కూడా అందులో నా వెయ్యో వంతు కూడా లేదు మాది
విజయవాడ అంతా ఆడవాళ్ళని చూడకుండా విజయవాడ అంతా పరుగులు పెట్టిస్తున్నారు.
సార్.
మహిళా పోలీసుల చేత లాగించేశారు మమ్మల్ని. ఇదా సార్ మాకు న్యాయం చేసేది? మీరు 4 ఏళ్ళ నుంచి జీతాలు రాలేదు, ఎలా బతుకుతాం అనుకుంటున్నారు మీరు అసలు? 14,000కి 14,200 ఎక్కడ సరిపోద్ది? ఎన్నిసార్లు మీరు ఇచ్చిన హామీ మీరు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మేమేం చేసేది? రోడ్లు ఎక్కుతాం. రోడ్లు ఎక్కితే సామరస్యంగా మీరు మాతోటి పరిష్కరించాలి తప్ప మమ్మల్ని కొడతారా? మమ్మల్ని దౌర్జన్యం చేస్తారా? పోలీసులు మహిళా పోలీసుల చేత మగవాళ్ళ పోలీసుల చేత లాగించేస్తారా?
ఏ అన్యాయం చేసామన్నా మీకు మమ్మల్ని గెలిపించడానికి?
ఇదేనా?
మేము ఓట్లేసి గెలిపించినందుకు మమ్మల్ని బలేసేసారన్న మీరు. ఏ అన్యాయం చేస్తాం మిమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు ఈ రోజు మమ్మల్ని రోడ్లను తిప్పుతున్నారు. 14,000 జీతంతో 5 సంవత్సరాల నుంచి వేధిస్తున్నాము. మా పిల్లలు చదువుకోవద్దా అన్న? మేము కష్టపడి బతకొద్దా అన్న? మేము ఉద్యోగం చేసుకుని డిగ్రీలు చేసి ఎంఏలు చేసి ఈ జాబ్లోకి వచ్చాము. ఎందుకని? ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తే ఏనాడైనా రెగ్యులేట్ చేస్తారని, మా భవిష్యత్తులు బాగుంటాయని, దాని ద్వారా మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఉద్దేశంతో మేము జాబ్లోకి వచ్చాము. కానీ ఈ రోజు మీరు హామీ ఇచ్చి మేము ఆ పాదయాత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయారు. పాదయాత్రలోకి వచ్చినప్పుడు మీరు రెగ్యులర్, మేము గెలిస్తే, మేము హామీకి వస్తే మేము ఈరోజు మీకు రెగ్యులేట్ చేస్తాము, కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రభుత్వంలో తీసేస్తాను అన్నా నువ్వు. కానీ ఈ రోజు మమ్మల్ని రోడ్లను తిప్పిస్తున్నావు. మేము ఎస్పీడీతో సమానంగా మాట్లాడదాని వస్తే ఈ రోజు మమ్మల్ని ఏడిపిస్తున్నారన్న మీరు. మా ఆడపిల్లలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేదు. రెగ్యులర్ టీచర్తో పాటు మేము కూడా ఉదయం సాయంత్రం, ఉదయం 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 5 గంటలు 6 గంటలు అవుతుందన్న. జైవిక కిట్లని ఎన్నో ఇబ్బందులు పడి రాత్రి 10 గంటల వరకు కూడా చేసి వచ్చిన రోజులు ఉన్నాయన్న. కానీ ఈ రోజు ఏ రోజుకైనా మీరు మంచి చేస్తారని, మీరు మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని ఉద్దేశంతోనే మేము అన్నీ చేసుకొచ్చామన్న. కానీ అలాంటిది రోజు జగన్ ఈ 5 సంవత్సరాల తర్వాత మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారని, ఇంత నరకం చూపిస్తారని ఎప్పుడూ అనుకోలేదు అన్న.
ఇప్పటి వరకు 5 ఏళ్ళు వెయిట్ చేసాం, చేస్తారండి. రోడ్లు అంటే ఇచ్చేస్తున్నారు.
ఈ రోజు మా పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నాము, తినడానికి తిండి కూడా ఇబ్బంది పడుతున్నాం అన్న.
సరిపోవట్లేదు, జీతం సరిపోవట్లేదమ్మా.
ఈ రోజు ఈ 14,000 రూపాయలు ఈ పెరుగుతున్న ధరలకి మేము ఎలా బతుకుతామో ఒకసారి ఆలోచించన్న.
ఖర్చులు పెరిగిపోయాయి, ధరలు పెరిగిపోయాయి,
మా స్థానంలో ఉండి నువ్వు ఆలోచించి మాకు న్యాయం చేస్తావని, సమాన పనికి సమాన వేతనం ఇస్తావని, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తావని, లేదంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మాకు సమాన పని సమాన వేతనం ఇస్తావని, ఉద్యోగ భద్రత కల్పించి మాకు హెచ్ఆర్ పాలసీ ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకున్నామన్న.
పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళకి సుప్రీంకోర్టు
ఆ విషయమే చెప్పడానికే మేము ఎస్పీ ఆఫీస్ దగ్గర తీర్చాము.
వచ్చామండి, చెప్పనివ్వట్లేదు మమ్మల్ని.
కానీ ఈ రోజు రోడ్లు అంటే తిప్పి తిప్పి కొడుతున్నారు, పోలీసులు దాన్ని పరిగెట్టిస్తున్నారు. ఇక మీ రాజ్యంలో భద్రత లేకపోతే ఇంకెవరు చెప్పుకుంటామన్నా మేము?
అవును, ఇంకెవరు చెప్పుకుంటామండి?
ఇంకే రాజ్యం ఎవరితో చెప్పుకుంటాము? ఒక ముఖ్యమంత్రి హయాంలో ఇలా జరుగుతుందంటే మేము ఇంకెవరితో మాట్లాడగలము? సామాన్య ప్రజలకి ఏ భద్రత లేకపోతే మా భవిష్యత్తు ఏంటి? ఇంక మేము ఎలా బతకగలం అన్నా? మీరే ఆలోచించుకుని మాకు మంచిగా చేస్తారో చెడ్డ చేస్తారో మీరు విజ్ఞతకే వదిలేస్తున్నాము.
కష్టపడి పని చేస్తున్న భూమిక లేకుండా పోతుంది.
మీరు ఎలా చేస్తారో మాకు చూస్తాము.
ఎలక్షన్ చూసుకుంటాం, ఎలక్షన్ చూసుకుంటాం.
అదే.